ఉంటున్నాను. మన విద్యా సంస్థ స్థాపించి ఇప్పటికి 40 సంవత్సరాలు అయింది. ఈ 40 సంవత్సరాల సుదీర్ఘ కాలంలో ఎంతోమంది పాత్రికేయులు నాకు వెన్నుదండలుగా నిలవటం జరిగింది. నాకు సలహాలు సూచనలు వాళ్ళు ఇవ్వటం జరిగింది. వాళ్ళందరికీ కూడా, అంటే కొంతమంది ఈరోజు ఇక్కడ ఉండొచ్చు, ఇక్కడ లేకపోవచ్చు, కానీ వాళ్ళందరినీ స్మరించుకోవాల్సిన, అంటే ఈ లోకాన్ని వదిలిపోయినటువంటి వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. ఈ లోకాన్ని వదిలిపోయినటువంటి వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. నా జర్నీలో వాళ్ళు మూల స్తంభాలుగా ఆ రోజు నిలబడటం అనేది జరిగింది. అటువంటి వాళ్ళందరినీ ఇక్కడ మనోహర్ కానివ్వండి, మురళి కానివ్వండి, ఇంకా చాలామంది, ప్రసాద్ కానివ్వండి, ఇట్లా ఎంతోమంది వారికి అవసరం అనేది నాకుంది. ఇకపోతే 1986 సంవత్సరంలో ఈ పాఠశాలని స్థాపించడం జరిగింది. అంతకుముందు నేను ఒక 4 సంవత్సరాలు ప్రభుత్వ ఉద్యోగిగా నేనున్నాను. నాగార్జున సాగర్లో నేను 4 సంవత్సరాలు ప్రభుత్వ ఉద్యోగిగా ఒక గురుకుల పాఠశాలలో ఉపాధ్యాయుడిగా చేయడం అనేది జరిగింది. 86 సంవత్సరం మార్చి నెలలో నేను ఆ ఉద్యోగానికి లాంగ్ లీవ్ పెట్టేసి ఒక 1 ఇయర్ లాంగ్ లీవ్ తీసుకోవడం జరిగింది. లాంగ్ లీవ్ తీసుకున్న తర్వాత నేను ఇక్కడ నందిగామలో మన ఏరియాలో మన ప్రాంతంలో ఒక విద్యా సంస్థను స్థాపించాలనే ఉద్దేశంతో ఈరోజు చిన్న స్కూల్ ఏదైతే ఉందో పాత పోస్ట్ ఆఫీస్ దగ్గర, అక్కడ నేను పాకలు స్టార్ట్ చేయడం జరిగింది. 2 పాకలు వేసుకొని అందులో మొట్టమొదటిగా నేను తీసుకోవడం జరిగింది. మొట్టమొదటి సంవత్సరంలో 36 మంది స్టూడెంట్స్, అదే రకంగా 7 ఉపాధ్యాయులతో ఈ విద్యా సంస్థ స్టార్ట్ అయింది. అదే సంవత్సరంలో 5 విద్యా సంస్థలు నాతో పాటు స్టార్ట్ చేశారు. అదే సంవత్సరంలో 5 విద్యా సంస్థలు ఇంగ్లీష్ మీడియంలో స్టార్ట్ చేయడం అనేది జరిగింది. కాలగమనంలో మన లెక్చరర్స్ పెట్టినటువంటి విద్యా సంస్థ కూడా కాలగమనంలో అది ఆగిపోవడం జరిగింది. ఆ 4 విద్యా సంస్థలతో పాటు, ఆ 3 విద్యా సంస్థలతో పాటు మన లెక్చరర్స్ పెట్టినటువంటి విద్యా సంస్థ కూడా ఆగిపోవడం అనేది జరిగింది. ఆ తర్వాత నేను మొట్టమొదటి నుంచి ఆలోచించింది, నేను ఒక వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చినటువంటి వాడిని. వ్యవసాయ కుటుంబంలో ఉన్నటువంటి ఆర్థిక బాధలు ఏంటో నాకు తెలుసు. అందులో ఏ రకంగా ఇబ్బందులు ఎదుర్కొంటాం అనేది నేను సవిచూచినటువంటి వాడిని. నేను కూడా వ్యవసాయదారుడిగా కొన్ని సంవత్సరాలు నేను కూడా వ్యవసాయం చేశాను కమ్మరిపాలెం గ్రామంలో. ఆ తర్వాత అటువంటి గ్రామ వాతావరణం నుంచి వచ్చినటువంటి వాడిని కనుక నాకప్పుడు వ్యవసాయ కుటుంబాలు, వ్యవసాయ ఆధారిత కుటుంబాలు ఏవైతే ఉన్నాయో ఆ కుటుంబాలన్నీ కూడా నాకు అండదండగా నిలిచాయి. ఈరోజు ఏ గ్రామానికైనా వెళ్ళండి, ఏ గ్రామానికి వెళ్ళినా కానీ కాకతీయ ప్రోడక్ట్స్ లేనటువంటి గ్రామం అనేది మనకెక్కడా కనిపించదు. ఇది నేను గర్వంగా చెప్పగలను. తర్వాత ఇంకోటి ఏంటంటే మానవతా విలువలు ఏదైతే ఉందో ఆ విలువలను ఎప్పుడూ కూడా వాటిని పోకుండా ఈ రోజు వరకు నేను చూడటం అనేది జరిగింది. ఆ రకంగానే ఈ 40 సంవత్సరాల జర్నీలో మేము సాగించడం జరిగింది. మొట్టమొదటిగా 1991 సంవత్సరంలో 10th class first బ్యాచ్ని మేము పంపించాం. 10 స్టూడెంట్స్ కూడా ఫస్ట్ క్లాస్ సాధించడం జరిగింది. 2008-9 సంవత్సరంలో మన పాఠశాల నుంచి ఒక రికార్డు స్థాయిలో స్టూడెంట్స్ని పంపించాం. 307 మంది విద్యార్థుల్ని ఒకే సంవత్సరంలో 10th class నుంచి మనం పంపించడం జరిగింది. ఇందులో 99% పర్సంటేజీ ఆ రోజు మన విద్యా సంస్థ సాధించడం జరిగింది. తర్వాత ఇప్పటికీ 34 బ్యాచ్లు మేము పంపిస్తే ఇప్పుడు పంపించేది 35వ బ్యాచ్. 34 బ్యాచ్ల్లో కూడా 95% to 100% రిజల్ట్ని మేము సాధించడం అనేది జరిగింది. 86లో మేము సాధించిన దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా ఎంతోమంది విద్యార్థులు ఈ పాఠశాలలో విద్యను అభ్యసించడం జరిగింది. అలానే అప్పట్లో ఇంగ్లీష్ మీడియంలో ప్రధానంగా ఉన్న స్కూల్స్ 2-3 స్కూల్స్ మాత్రమే ఉన్నాయి. ఈ 2-3 స్కూల్స్తో పాటు కాకతీయ వాళ్ళందరికీ కూడా పోటీగా నిలబడి వెన్నుదన్నుగా నాకు ఎంతోమంది సహాయ సహకారాలు అందించారు. పర్టికులర్గా మాకు వచ్చేటప్పటికి అప్పటి నుంచి ఇప్పటిదాకా ఎంతోమంది విద్యార్థులు, ఎంతోమంది ఉపాధ్యాయులు డిగ్రీ పూర్తి చేసుకున్న వాళ్ళు, బీఈడీ పూర్తి చేసుకున్న వాళ్ళు, లేదా టీటీసీ పూర్తి చేసుకున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఎక్కడా ఉద్యోగాలు లేక ఉన్న పరిస్థితుల్లో ఈ విద్యా సంస్థలో.